ఏలూరు జిల్లా Chintalapudi నియోజకవర్గంలోని Lingapalem మండలం Tochelaka గ్రామంలో అంగరంగ వైభవంగా రోడ్డు నిర్మాణ పనులు శంకుస్థాపన జరిగింది. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా అభివృద్ధి దూరమై Lingapalem Dharmajigudem రహదారి ఇప్పుడు కొత్త రూపం దాల్చనుంది. శాసనసభ్యులు శ్రీ సొంగా రోషన్ కుమార్ నిరంతర కృషితో ఆరు కిలోమీటర్ల పొడవున మూడు పాయింట్ ఏడు ఐదు కోట్ల వ్యయంతో బీటీ రోడ్డు నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలు నాయకుడికి పూలాభిషేకం, పాలాభిషేకం చేసి ఘన స్వాగతం పలికారు. పండుగ వాతావరణంలో జరిగిన ఈ కార్యక్రమంలో ప్రజలు, కార్యకర్తలు ఉత్సాహంగా పాల్గొన్నారు.
మరి మరి అన్న నందమూరి తారక రామారావు గారికి పూలమాలలు వేసి మరి శ్రద్ధాంజలి ఘటించవలసిందిగా కోరుతా ఉన్నాం. మరి అదేవిధంగా Lingapalem మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గరిమెళ్ళ చలపతిరావు గారిని కూడా ఎన్టీఆర్ గారికి పూలమాలలు వేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరి అదేవిధంగా సింగగూడు సొసైటీ అధ్యక్షులు, నియోజకవర్గ తెలుగు రైతు అధ్యక్షులు శ్రీ మారంపూడి మల్లికార్జున గారిని కూడా మరి ఎన్టీఆర్ గారికి పూలమాలలు వేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరి అదేవిధంగా సీనియర్ నాయకులు గరిమెళ్ళ సలగల సత్యనారాయణ చౌదరి గారిని కూడా ఎన్టీఆర్ గారికి నివాళులర్పించవలసిందిగా కోరుతా ఉన్నాం. మరి జోహార్ జోహార్ జోహార్. మరి అదేవిధంగా చప్పుడు సాంబశివరావు గారిని కూడా ఎన్టీఆర్ గారికి నివాళులర్పించాలని కోరుతా ఉన్నాం. మరి అదేవిధంగా వలసపల్లి శ్రీనివాస గారిని కూడా మరి సాదరంగా ఆహ్వానం తెలియజేస్తూ నివాళులర్పించవలసిందిగా కోరుతా ఉన్నాం. మరి అదేవిధంగా మరి రాంబాబు గారిని కూడా నివాళులర్పించవలసిందిగా కోరుతా ఉన్నాం. మరి అదేవిధంగా వేంపేట ధర్మారావు గారిని కూడా ఎన్టీఆర్ గారికి నివాళులర్పించవలసిందిగా కోరుతా ఉన్నాం. జోహార్ అని ఎన్టీఆర్, జోహార్ అని ఎన్టీఆర్, జోహార్ అని ఎన్టీఆర్. నాయకులు తక్కిలపాటి వెంకటేశ్వరరావు గారిని కూడా ఎన్టీఆర్ గారికి నివాళులర్పించవలసిందిగా కోరుతా ఉన్నాం. మరి అదేవిధంగా కోరుతా ఉన్నాం. మరి అదేవిధంగా పొద్దుల రవి ఉపాధ్యక్షులు వారిని కూడా సాదరంగా ఆహ్వానం తెలియజేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా మాజీ సర్పంచ్ పొద్దుల నక్షత్రం కుటుంబరావు గారిని కూడా మరి ఎన్టీఆర్ గారికి నివాళులర్పించవలసిందిగా కోరుతా ఉన్నాం. తక్కిలపాటి వెంకటేశ్వరరావు గారిని కూడా ఆహ్వానం తెలియజేస్తూ ఎన్టీఆర్ గారికి నివాళులర్పించాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరి అదేవిధంగా కనీ విని ఎరిగిన రీతిలో కనీ విని ఎరిగిన రీతిలో నాలుగు గ్రామాల అనుసంధానం చేస్తూ మరి ఇరవై ఐదు సంవత్సరాల కల నెరవేరబోతా ఉంది. అభివృద్ధి ప్రదాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిధి మన స్థానిక శాసనసభ్యులు.